సంపూర్ణ కార్తీక మహాపురాణము ఏకోన వింశాధ్యాయము. ఈ విధంగా నైమిశారణ్యమందున మహామునులందరూ కలిసి చిదానందుని స్తోత్రం చేసిన పిమ్మట జ్ఞానసిద్ధుడు అను మహాయోగి వేదవేత్తల చేత వేదవేద్యునిగాను వేదాంత స్థితునిగాను రహస్యమైన వానిగాను అద్వితీయునిగాను కీర్తింపబడేవాడా, సూర్యచంద్ర శివబ్రహ్మాదుల చేత మహారాజాది రాజుల చేత స్తుతింపబడే రమణీయ పాదపద్మాలు కలవాడా, నీకు నమస్కారము. పంచభూతాలు సృష్టి సంభూతాలైన సమస్త చరాచరాలు కూడా నీ విభూతులే అయి ఉన్నాయి. శివసేవిత చరణ, నువ్వు పరమము కంటేనూ పరముడవు, నువ్వే సర్వాధికారివి. స్థావర జంగమ రూపమైన సమస్త ప్రపంచం కూడా దానికి కారణబీజమైన మాయతో సహా నీయందే ప్రస్ఫుటమవుతుంది. సృష్ట్యాదిని మధ్యలోనూ తదంతమును కూడా ప్రపంచమంతా నువ్వే నిండి ఉంటావు. భక్ష్య భోజ్య చోష్య లేహ్య రూప చతుర్విధాన్న రూపుడవు, యజ్ఞస్వరూపుడవు కూడా నీవే. అమృతమయము పరమ సుఖప్రదము అయిన నీ సచ్చిదానంద రూప సంస్మరణ మాత్రం చేతనే ఈ సంసారం సమస్తము వెన్నెట్లో సముద్రంలా భాసిస్తోంది. హే ఆనందసాగర ఈశ్వర జ్ఞానస్వరూప, సమస్తానికి ఆధారము సకల పురాణసారము కూడా నీవే అయి ఉన్నావు. ఈ విశ్వం సమస్తము నీ వల్లనే జనించి తిరిగి నీయందే లయిస్తూ ఉంది. ప్రాణులందరి హృదయాలలోనూ ఉండేవాడివి, ఆత్మవాచ్యుడవు, అఖిల వంద్యుడవు, మనోవాగ గోచరుడు అయిన నువ్వు కేవలం మాంసమయాలైన భౌతిక నేత్రాలకు కనిపించవు కదా తండ్రి. ఓ కృష్ణ ఈశ్వర నారాయణ, నీకు నమస్కారము. నీ దర్శనం ఫలంతో నన్ను ధన్యును చెయ్యి, దయామయివై నన్ను నిత్యము పరిపాలించు. జగదేక పూజ్యుడివైన నీకు మొక్కడం వల్ల నా జన్మకు సాఫల్యాన్ని అనుగ్రహించు దాతవు, నేతవు, కృపా సముద్రుడవు అయిన నీవు సంసార సాగరంలో సంకటాల పాలవుతున్న నన్ను సముద్ధరించు. హే శుద్ధ చరిత ముకుంద, త్రిలోకనాథ, త్రిలోకవాసి, అనంత, ఆదికారణ, పరమాత్మ, పరమహంసవతి, పూర్ణాత్మ, గుణాతీత, గురు, దయామయ విష్ణు, నీకు నమస్కారం. నిత్యానంద, సుధాబ్దివాస, స్వర్గాపవర్గ ప్రద, అభేద, తేజోమయ, సాధు హృత్ పద్మస్థిత, ఆత్మారామ, దేవ దేవేశ, గోవింద, నీకిదే నా నమస్కారం. సృష్టి స్థితిలయకార, వైకుంఠవాస, బుద్ధిమంతులైన వారు ఏ నీ పాదాల యందలి భక్తి అనే పడవ చేత సంసార సాగరాన్ని తరించి నీ సారూప్యాన్ని పొందగలుగుతున్నారో అటువంటి తేజస్వరూపాలైన నీ పాదాలకు ఇవే నా ప్రణామాలు. వేదాల చేత గాని, శాస్త్ర తర్క పురాణ నీతి కావ్యాదుల చేత కాని మానవులు నిన్ను దర్శించలేరు. నీ పాదసేవ, భక్తి అనే అంజనాలను ధరించగలిగిన వాళ్ళు మాత్రమే నీ రూపాన్ని భావించగలిగి ఆత్మస్వరూపునిగా గుర్తించి తరించగలుగుతున్నారు.
ప్రహ్లాద, ధ్రువ, మార్కండేయ, విభీషణ, ఉద్ధవ, గజేంద్రాది భక్తకోటుల్ని రక్షించిన నీ నామస్మరణం మాత్రం చేతనే సమస్త పాపాలు నశించిపోతున్నాయి. ఓ కేశవ, నారాయణ, గోవింద, విష్ణు, మధుసూదన, త్రివిక్రమ, వామన, శ్రీధర, హృషీకేశ, పద్మనాభ, దామోదర, సంకర్షణ, వాసుదేవ, నీకు నమస్కారము, నన్ను రక్షించు. ఈ విధంగా తెరిపిలేని పారవస్యంతో స్తుతిస్తున్న జ్ఞానసిద్ధుణ్ణి చిరునవ్వుతో చూస్తూ, జ్ఞానసిద్ధ, నీ స్తోత్రానికి నేను సంతోషభరితుడినయ్యాను. ఏం వరం కావాలో కోరుకో అన్నాడు విష్ణుమూర్తి. అంత జ్ఞానసిద్ధుడు, హే జగన్నాథ, నేను ఈ సంసార సాగరం నుండి విముక్తుడిని కాలేక శ్లేషమున పడిన ఈగ వలె కొట్టుకొంచున్నాను. కనుక నీ పాదపద్మముల పైన ధ్యానం ఉండునట్లు అనుగ్రహింపుము, మరి ఏదియూ నాకక్కర్లేదు అని వేడుకొనెను. జ్ఞానసిద్ధ, నీ కోరిక నెరవేరుతుంది. కానీ అత్యంత దురాత్ములతో నిండిపోతున్న ఈ నరలోకంలో మహాపాపాత్ములు సైతం సులువుగా తరించే సూత్రాన్ని చెబుతాను విను. సత్పురుష, నేను ప్రతి ఆషాఢ శుద్ధ దశమి నాడు లక్ష్మీ సమేతుడనై పాలసముద్రంలో పవళించి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు మేలుకొంటాను. నాకు నిద్రాసుఖాన్ని ఇచ్చే ఈ 4 నెలలు ఎవరైతే సద్వ్రతాలను ఆచరిస్తారో వారు విగత పాపులై నా సాన్నిధ్యాన్ని పొందుతారు. విఘ్నులు వైష్ణవులు అయిన నీవు నీ సహవ్రతులు కూడా నేను చెప్పిన చాతుర్మాస వ్రతాచరణం చేయుడు. చాతుర్మాస్య వ్రతాచరణ శూన్యులైన వాళ్ళు బ్రహ్మహత్య పాతక ఫలాన్ని పొందుతారని తెలుసుకోండి. నిజానికి నాకు నిద్ర, మెలకువ, కళ అనే అవస్థాత్రయం ఏదియూ లేదు. నేను వానికి అతీతుడను. అయినా నా భక్తులను పరీక్షించడానికి నేను అలా నిద్రామిషతో జగన్నాటక రంగాన్ని చూస్తుంటానని గుర్తించు. చాతుర్మాస్యాన్నే కాకుండా నీవు నాపై చేసిన స్తోత్రాన్ని త్రికాలములందు పఠించే వాళ్ళు కూడా తరిస్తారు. వీటిని లోకంలో ప్రచారం చేసి లోకోపకారానికి నడుము కట్టు. ఈ విధంగా చెప్పి ఆదినారాయణుడు లక్ష్మీ సమేతుడై ఆషాఢ శుద్ధ దశమి నాడు పాల సముద్రాన్ని చేరి శేషతల్పంపై శయనించాడు. అంగీరస ఉవాచ, ఓయి, నీవడిగిన చాతుర్మాస వ్రత మహిమ ఇది. దురాత్ములైనా పాపులైనా సరే హరిపరాయణులై ఈ చాతుర్మాస వ్రతాచరణ చేసే బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, శూద్ర, స్త్రీజాతులు వారందరూ కూడా తరించి తీరుతారు. ఈ వ్రతాన్ని చేయని వాళ్ళు గోత్రహత్య ఫలాన్ని, కోటి జన్మలు సురాపానం చేసిన పాపాన్ని పొందుతారు. శ్రద్ధాభక్తులతో ఆచరించే వాళ్ళు 100 యజ్ఞాలు చేసిన ఫలాన్ని, అంత్యంలో విష్ణులోకాన్ని పొందుతారు. విష్ణుమూర్తి చెప్పిన ప్రకారం మునిపుంగవులందరూ చాతుర్మాస వ్రతం ఆచరించి వైకుంఠంకి ఎగిరి. ఏకోన వింశోధ్యాయ సమాప్త. 19వ అధ్యాయం సమాప్తము.